హలో అందరికీ, సో అందరు ఎలా ఉన్నారండి? Hope everyone is doing good. ఇదైతే ఒక ఓల్డ్ వీడియో అనమాట. నేను అప్పుడు ఎడిటింగ్ చేయడం కుదరలేదు, అందుకే ఇవాళ చేశాను. సో ఈ రెసిపీ వచ్చేసేసరికి ఉప్పు చేప అండ్ వంకాయ కాంబినేషన్. సో దీనికి ప్రొసీజర్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని three to four tablespoons of oil అనేది యాడ్ చేసుకోవాలండి.
ప్రొసీజర్.
సో ఎండు చేపల వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి మనకైతే. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కానీ, సో వైటమిన్స్ ఉన్నాయి. అండ్ ఫిష్ ఫిష్ వచ్చేసరికి మనకి హై ప్రోటీన్ ఫుడ్ కావడం వల్ల ఇది తీసుకోవడం వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అండ్ దీంట్లో విటమిన్ డి కూడా ఉంది. అండ్ ఇమ్యూనిటీ కూడా మనకి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనమాట ఇవి తినడం వల్ల. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చాలా తక్కువ ఖర్చుతో మనం ఎక్కువ పోషకాలు అనేవి అయితే గెయిన్ చేసుకోవచ్చు. సో ప్రొసీజర్ అయితే ఇక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆయిల్లో ఎండు చేపలు ఏవైతే ఉన్నాయో అవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే వేయించేటప్పుడు చాలా స్మెల్ వస్తాయి, నేనైతే వీటిని తిననండి. అండ్ అదే ఆయిల్లో మనం ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత అండ్ దాంట్లోనే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోండి, లేకపోతే ఉంటే జీలకర్రనే యాడ్ చేసుకొని వీటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి బాగా. సో ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి ఒక two one or two tablespoons of అల్లం వెల్లుల్లి paste and one tablespoon of పసుపు కూడా వేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. అండ్ కొంచెం ఇవి మొత్తం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. జనరల్గా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఐటమ్స్ ఎవరు అంత ఎక్కువ ఇష్టపడరేమో, అందుకే చాలా వరకు చాలామంది అయితే ఇవి తినరు యంగ్ జనరేషన్ వాళ్ళు. అండ్ ఇంకా పాస్ట్ జనరేషన్ వాళ్ళు అయితే దీన్ని బాగా తింటారు. నేనైతే ఫిష్ తింటానండి, కాకపోతే ఫిష్ ఫ్రై బాగా తింటాను, FishCurry కన్నా కూడా. నాకైతే ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టం. అండ్ FishCurry కూడా ఓకే. సో మనం వేసుకున్న ఆనియన్స్ అండ్ టమాటోస్ కొంచెం మగ్గిన తర్వాత ఒక two tablespoon of red chilli powder and ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల powder and two tablespoon of salt అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ కొంచెం తక్కువైనా కూడా ప్రాబ్లం ఏం లేదండి, ఎందుకంటే మనం వండుతుంది UppuChepaCurry కాబట్టి ఆ చేపలో అనేది ఉప్పు క్వాంటిటీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో జాగ్రత్తగా చూసి వేసుకోండి. అండ్ అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అండ్ దాని తర్వాత ఆల్రెడీ మనం వంకాయల్ని కట్ చేసి సాల్ట్ వాటర్లో నానబెట్టిన వంకాయల్ని కూడా దీంట్లో యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. వంకాయల్ని కనుక సాల్ట్ వాటర్లో యాడ్ చేసి నానబెట్టి కనుక పక్కన పెడితే అవి వంకాయలు అనేవి బ్లాకిష్గా అవ్వకుండా ఉంటాయని. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. సో మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలండి. ఈ UppuChepa vankaya కర్రీకి కాంబినేషన్లో మా మదర్ అయితే raagisangati చేశారు. బేసిక్గా raagisangati దేంతో తిన్నా బాగానే ఉంటుంది. మనం రోటి పచ్చడి చేసుకొని నూరుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇలా బాగా కొంచెం వంకాయలు మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనకి సో గ్రేవీకి తగ్గ కన్సిస్టెన్సీలో మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. కొంచెం గ్రేవీ తిక్కగా కావాలనుకుంటే తక్కువ వాటర్ యాడ్ చేయండి, కొంచెం గ్రేవీ పల్చగా కావాలనుకుంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ఏదైతే ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు చేపలు ఏవైతే ఉన్నాయో అవి దీంట్లో యాడ్ చేసుకోవాలి. అండ్ ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత పైనుంచి కొత్తిమీర కూడా వేసుకొని ఒక ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని బాగా ఉడికించుకొని పొయ్యి ఆఫ్ చేసుకోవాలి. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. So please do subscribe for my channel Daily Discovery seven eight six. ఇక్కడైతే కర్రీ అనేది ఉడికిపోయిందండి. నేనైతే తినను కానీ తినే వాళ్ళకి uppuchepa vankaya curry with raagisangati అయితే అసలు మామూలు మామూలు కాంబినేషన్ కాదు, నోట్లో బ్లాస్టే.